గుణవతైన భార్యను గురించి బైబిల్లో రాసుంది. సామెతల గ్రంథము 31 అధ్యాయం మనం కానీ చూడగలిగితే, సామెతలు 31 చూడగలిగితే అందులో గుణవతైన భార్య సుగుణాలను గురించి అందులో రాస్తాడు. అయితే ఆమె భర్త లాభప్రాప్తికి వెలితి కలగదు అని రాస్తాడు. చూడండి ఒకసారి.
31వ అధ్యాయం 10వ వచనం. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
అది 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 గుణవతైన భార్య భర్తకి ఎప్పుడు ఏది చేసి కూడా ఆయనకు లాభం చేకూర్చడానికే ఆలోచించిద్దట. ఇప్పుడు గుణవతైన భార్య అంటే అక్షరార్థమైన స్త్రీ అనుకోవద్దు. దేవుణ్ణి భర్తగా భావించి ఆయన ప్రజలమైన మనందరం కూడా భార్య స్థానంలో ఉండి భర్త భార్యకి ఎలాగూ లాభాన్ని చేకూర్చగలదో మనము అలాగున ప్రభు కార్యాలకు లాభం చేకూర్చే వారంగా ఆలోచించాలి. ఆమె తన బ్రతుకు దినములన్నిటను అతనికి మేలే చేయును గాని కీడే మాత్రము. అసలు ఆ కింద వర్ణనంతా కూడా మనకు సంబంధించిన వర్ణనే. దేవునికి స్తోత్రం. ఆమె చేసేటువంటి కార్యాలను బట్టి 23, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరు గొనిన వాడై ఉండును. ఏమండి, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. ఆమె పెనిమిటి ఏమంటాడంట, చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు కానీ వారిని అందరినీ నీవు మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. దేవుడు రేపు ఆయన ముందు వెళ్ళి నిలబడినప్పుడు మనల్ని గుణవతైన భార్యను భర్త మెచ్చుకున్నట్టు మెచ్చుకోవాలండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ ఆలోచనలు ఎప్పుడు నా చుట్టే తిరిగినాయి నా కుమారుడా, నీ ఆలోచనలు ఎప్పుడు నా చుట్టే తిరిగినాయి నా కుమార్తె. నీవు నీ గురించి కానీ ఇతర విషయాల గురించి కానీ ఆలోచన చేసి కొనక నీవెల్లప్పుడూ నా పనికి పరిచర్యకు లాభప్రాప్తి కలుగునట్లుగా నువ్వు ఏది చేసినా కూడా దానిలో నా పరిచర్యకు ప్రయోజనాన్ని వెతికావు. ఏ అవకాశం ఉన్నా దాన్ని వినియోగించుకొని నన్ను మహిమపరచడానికి నిరంతరం నువ్వు ఆరాటపడ్డావు. నిజంగా చాలామంది ఉన్నారు కానీ నీ వంటి వ్యక్తులు లేరు. నీవు ప్రత్యేకమైన దానవు, ప్రత్యేకమైన వాడవు అని నిజంగా యేసయ్య అనగలిగే పొజిషన్లో మనం ఉంటే మనం ఎంత ధన్యులం, ఎంత ధన్యులం, మనకి అది ఎంత ధన్యత. ఇది ఎంతమందికి అర్థమవుతుందో నాకైతే తెలియదు. అర్థం అయితే మాత్రం ధన్యులే మీరు. నువ్వు ఏది చెయ్యి, పాట పాడు, దానివల్ల దేవునికి పనికి ఏమన్నా ప్రయోజనం ఉందా? నువ్వు ఇంకొకటి చేయి, ఇంకొకటి ఏది చేసినా సరే దీనిలో నా దేవునికి ఏం ఉపయోగం ఉంది, ఇలా చేయటం వల్ల నా దేవుని పనికి ఏం లాభం ఉంది? ఆఖరికి నువ్వు 10 మందిని వేసుకొని సరదాగా వెళ్ళినా కూడా దానిలో దేవుని పని వెతకాలి. నేను అలానే వెతుక్కుంటాను. కొన్నిసార్లు నేను కొంతమందిని తీసుకొని తీర ప్రాంతానికి వెళ్తాను. సహజంగా చూసే వాళ్ళకి వీళ్ళు సరదాగా టూర్కి వెళ్ళినట్టు ఉంటుంది. నో, అక్కడ వెళ్ళి కూటం పెడతాను నేను.
వాళ్ళకి ఏమని చెబుతాను, మీరు సరదాగా నాతో పాటు సముద్రం తీరానికి వెళ్దాం రండి, కాసేపు అక్కడ గడుపుదాం రండి అని పిలుస్తాను. బిర్యానీ వండిస్తాను, తీసుకెళ్తాను. అక్కడ తీసుకెళ్ళి బిర్యానీని లైన్లో పెట్టి బిర్యానీ తినకముందు కొద్దిగా మనం చిన్న ప్రార్థన చేద్దామని మొదలుపెట్టి అక్కడ ఒక మిషనరీ చరిత్ర చెప్పి వాళ్ళని దేవుని పని కొరకు పురికొల్పి కాసేపు ప్రార్థన చేయించి ఆ తర్వాత ఫుడ్ పెట్టి కాసేపు అట్లా సముద్ర తీర ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ ఒక పట్టాన వాళ్ళని వదిలిపెట్టండి, ఇద్దరిద్దరిగా వెళ్ళి ప్రార్థన చేయండి అని చెప్పి చెప్తాను. అరే మీ నీళ్ళలో దిగేది ఎప్పుడు రా బాబు అనుకుంటారు వాళ్ళు. సో అలాంటి ఆలోచనే వాళ్ళకి రాని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫస్ట్ మొట్టమొదట 7గురితో మొదలుపెట్టి దాదాపు ఒక్కసారే 600 మందిని తీసుకెళ్ళిన స్థాయికి వచ్చిన దాకా తీసుకుని వెళ్ళాను. ఇక ఇప్పుడు తీసుకెళ్ళడానికి కుదరట్లేదు. మరి ఎలాగో వాళ్ళతో గడపాలని అందుకనే ప్రేయర్ గార్డెన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రేయర్ గార్డెన్లో ఇప్పుడు ఒక హాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకేసారి పరిచర్యలో స్త్రీలు మొత్తాన్ని కూర్చోబెట్టుకుని ఒక్కసారి వాళ్ళకి బోధించవచ్చు, అలాగే పురుషుల్ని కూర్చోబెట్టుకుని ఒక్కసారి వాళ్ళకి బోధించవచ్చు. అంత పెద్ద హాల్ అక్కడ దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదంతా ఎందుకో తెలుసా? ఏది చేసినా సరే ఇప్పుడు ప్రేయర్ గార్డెన్ అనే పెట్టాం, దానివల్ల ఉపయోగం ఏంటి? కొంతమంది ప్రార్థన చేసుకుంటారు, మనం కూడుకొని ఆరాధన చేసుకోవచ్చు, పరిచారకులతో పరిచారకులు మీట్ ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఒక పని చేశామంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉంది, దీనివల్ల ఏం లాభం ఉంది? అలాగా ఏ పని చేసినా ఇది దేవుని పనికి ఎలా ఉపయోగపడిద్ది అని ప్రతి దానిలో, ఆఖరికి నీ సరదాగా తీసుకెళ్ళిన దానిలో కూడా దేవుని పని. అందులో దేవుని పని ఏంటంటే అలా తీసుకెళ్ళటం వల్ల ఫ్రెండ్షిప్ ఏర్పడిద్ది, ఫెలోషిప్ ఏర్పడిద్ది, ఒకరితో ఒకరు సమయం గడుపుతారు, అలాగా ఒకరికొకరు పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా సంఘంలో కలిసి దేవుని పని సమష్టిగా చేయగలుగుతారు. అందుకని వాళ్ళు అలా ఏకాంతంగా తీసుకెళ్లే దానిలో కూడా దేవుని పనిని వెతుకుతాను. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? మీ ఫ్యామిలీతో నువ్వు బయలుదేరి సరదాగా మనం అలా టూర్కి వెళ్దాం అనుకుని టూర్కి అని తీసుకెళ్ళు, అలాగే ఇన్ని మంచి మంచి చర్చీలు తిప్పు, సహవాసాలు తిప్పు. చెన్నై తీసుకెళ్ళాం పిల్లల్ని ఒక రోజు సరే టూర్ వెళ్దాం రండి అని చెన్నై తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి తోమా ఎక్కడైతే హతసాక్షి అయ్యాడో ఆ ప్రదేశానికి తీసుకెళ్ళాం. వాళ్ళకి చెప్పేది టూర్. చెన్నై బీచ్ ఉంటుంది కదండి, ఏం బీచ్ అది? మెరీనా బీచ్ కదా, అక్కడే కదా తోమా సమాధి కూడా ఉండేది. అక్కడే తోమా సమాధి కూడా ఉండేది అక్కడ. బీచ్ కానీ తీసేవాళ్ళు, బీచ్ లేదు బూచ్ లేదు. తోమా సమాధి చూద్దాం రండి రా, తీసుకెళ్ళటం, అక్కడ తోమా స్టోరీ చెప్పటం. తర్వాత ఆయన హతసాక్షి అయినటువంటి ప్రదేశం ఒకటి ఉంది, అక్కడికి తీసుకెళ్ళి అక్కడ అట్లాగా వీళ్ళని, అంటే ఏ టైం కూడా వేస్ట్ కాకూడదు, ఇందులో దేవునికి లాభం వచ్చే పని ఏదో ఒకటి చేయాలి.
రోజు మన పరిచారకులు లీడర్స్ని తీసుకొని పోయాను. మనం వైజాగ్ పోదాం రండి అని తీసుకెళ్ళాను. మొత్తం ఆ రౌండ్లో 5 చర్చిలు ఓపెన్ చేసి వచ్చాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. తీసుకెళ్ళిందేమో వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళాము? సరదాగా తిరుగుదామంటే ఆనందంగా ఎక్కారు బస్సు. 5 రోజులు ఇక తిప్పుతూనే ఉన్నా. రాజమండ్రిలో ఒక బ్రేకు, అక్కడ నుంచి ఇంకొక వైజాగ్లో ఒక బ్రేకు, అక్కడ నుంచి సంత నరసీపురం ఒక బ్రేకు, శ్రీకాకుళం చిన్నయ్యపేట అక్కడ ఒక బ్రేకు. అయిపోయిన తర్వాత మొత్తం మళ్ళీ రివర్స్ వచ్చినప్పుడు వైజాగ్లో గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి కొంతమందితో మీట్ ఏర్పాటు చేసి మొత్తం 5 రకాలుగా దేవుని పని చేసి మళ్ళీ ఇంటికి చేరాం. వచ్చేటప్పుడు మళ్ళీ ఏలూరులో ఒక బ్రేక్. అంటే 5 బ్యాచ్ల్ని కలుసుకొని వాళ్ళని దేవుని కొరకు బలపరిచి 2 మందిరాలు ప్రతిష్ఠ చేసి దేవునికి స్తోత్రం. ఒక చోట ఒక మందిరం దగ్గర ప్రభు బల్ల ఇచ్చి 2 చోట్ల గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి వాళ్ళతో మాట్లాడి మొత్తం 5 పనులు చేసుకొని వచ్చా. వాళ్ళేమనుకుంటే మమ్మల్ని వైజాగ్ తీసుకెళ్ళాడు. వైజాగ్ లేదు, మొత్తం ఇదే తిప్పాను. దేవునికి స్తోత్రం. హలో. అంటే ఎటు పోయినా ఇప్పుడు ఒట్టిగా కాకూడదు, ఈ జర్నీ ఒట్టిగా కాకూడదు, ఈ ప్రయాణం ఒట్టిగా కాకూడదు, ఈ నడక ఒట్టిగా కాకూడదు. ఇందులో దేవుని పని ఎలాగా, దీనివల్ల దేవుని పని ఎలా జరిగిద్ది, అట్లా ప్రతి దానిలో అలా వెతుక్కుంటా, నా అలవాటు అది. సో ఇది మీకెందుకు చెప్తున్నానంటే, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ మీరును ఆసక్తులై ఉండాలి. ఈ పని చేయటం వల్ల దేవునికి మహిమ వచ్చింది, ఈ పని చేయటం వల్ల అన్ని జనుల్లో దేవుని నామానికి మహిమ వచ్చింది, దేవుని ప్రేమ అన్ని జనులకు తెలిసింది. నేను చెప్తున్నా, ఇప్పుడు విజయవాడలో నీటి ముంపునకు గురైన ప్రాంతాలకు వెళ్ళు, వాళ్ళు అన్యులో క్రైస్తవులు అనవసరం, నువ్వు దేవుని బిడ్డవి, నీ ప్రేమను నువ్వు చూపించు. నిజంగా మా కోసం మీరు ఎంత రిస్క్ చేశారు బ్రదర్ అని వాళ్ళు అన్నారు అనుకో, ఇది యేసు ప్రభు నేర్పిన ప్రేమ అని ఒక ముక్క చెప్పు. తర్వాత ఒక్కసారిగా నీ వెంటబడి రాకపోయినా మన మైండ్లో అయితే ఒక ఆలోచన పడిద్ది, యేసు ప్రభు నమ్మిన వాళ్ళు సహృద్భావంతో ఉంటారు, వాళ్ళ వాళ్లే కాదు ఇతరులను కూడా వాళ్ళు ప్రేమించి సేవ చేయగలుగుతారనే ఒక అభిప్రాయం పడితే చాలు, తర్వాత పని దేవుడు చూసుకుంటాడు. నిత్య జీవానికి వాడు నిర్ణయించబడితే మన ఆలోచనలు దేవుడే బలపరుస్తాడు, రక్షణలోకి నడిపించుకుంటాడు. అట్లా ఏది చేసినా దానిలో దేవుని పనికి లాభించే విధంగా, ప్రభువుకు మహిమ వచ్చే విధంగా, ఆత్మలకు రక్షణ వచ్చే విధంగా, ఆత్మీయులకు క్షేమాభివృద్ధి కలిగే విధంగా ఏ పని చేసినా దాని వెనక మన ఉద్దేశాలు, ఆలోచనలన్నీ ప్రభువు కార్యాభివృద్ధి విషయమై ఉండాలి. అది మీ ఆసక్తి, మీ మైండ్ ఎప్పుడు, మీ ఇంట్రెస్ట్ ఎప్పుడు కూడా దాని మీద పెట్టండి రా అని నేర్పుతున్నాడు పౌలు.